Hi friends, welcome to my channel. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ ఈ విధంగా ఉన్నాయి. మొత్తం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఇంత మేర బంగారం ధరలపై గుడ్ న్యూస్ వచ్చిందండి. అలాగే నైన్ క్యారెట్స్ బంగారంపై కూడా కేంద్రం నిర్మలా సీతారామన్ గారు ఈ తారీఖు నుంచి కూడా మార్కెట్లోనికి నైన్ క్యారెట్ బంగారం ప్రవేశపెట్టడం అయితే శుభవార్తనైతే చెప్పారండి. ఈ యొక్క నైన్ క్యారెట్స్ బంగారం కొనాలనుకునే వారు అతి తక్కువ ధరలో బంగారం ఆభరణాలు, ముఖ్యంగా ఇది పెళ్లిళ్ళ సీజన్ అవ్వడంతో చాలా మందికి ఇది కలిసి రావడం జరిగిందండి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ గుడ్ న్యూస్ చెప్పారు. మొట్టమొదటిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాల్లో ఒకే ఒక నైన్ క్యారెట్ బంగారం ప్రవేశపెడుతున్నారు. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో మొట్టమొదటిగా అందుబాటులోకి వస్తుంది అనే విషయంతో పాటు ఈ రోజు బంగారం ధరలపై ఎంత మార్పులు వచ్చాయి ఏంటి అనే విషయాలు పూర్తిగా తెలుసుకున్నాం. ప్రతిరోజు బంగారం ధరలు దేశవ్యాప్తంగా కొనాలి అనుకుంటున్నారు. ప్రతిరోజు బంగారం రేట్లను పరిశీలించుకుంటున్నారు. ఇటీవల దీనికి సంబంధించి నైన్ క్యారెట్స్ బంగారం అలాగే ఈ రోజు బంగారం ధరల్లో భారీ మార్పులు అయితే రానుందు వలన కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు నైన్ క్యారెట్స్ బంగారం ఒకేసారి మార్కెట్లోనికి బదిలీ రావడం అయితే జరిగిందండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నాయో మనం అయితే తెలుసుకుందామండి. బంగారం రేట్లు అలాగే నైన్ క్యారెట్స్ బంగారం ఎక్కడికి వస్తుంది అనే విషయాలు తెలుసుకునే ముందు ఎప్పటికప్పుడు బంగారం ధరలపై విశ్లేషిస్తూ బంగారం ధరలు తగ్గిస్తూ తగ్గిస్తున్నాం వెంటనే చెప్పాలి అనుకుంటే ఈ వీడియోను వెంటనే కింద లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో లైక్ చేసి మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేయండి. బంగారం నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా వెంటనే మీకు చెప్తానండి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చేసి ఓన్లీ నలభై వేల రూపాయలు మాత్రమే ఉందండి. మన యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. Twenty four carats nine one six carats వచ్చేసి ఓన్లీ నలభై ఐదు వేల రూపాయలు బంగారం ధర చాలా తక్కువ ధరకే రావడం అయితే జరిగిందండి. ఇది కేవలం ఇంకా మూడు నాలుగు రోజులు మాత్రమే ఉండొచ్చు అని ఈ యొక్క యుద్ధం వల్ల ఈ యొక్క బంగారం చాలా తగ్గడం అయితే జరిగిందండి. నా నాలుగు నలభై ఐదు వేల రూపాయలు మాత్రమే వచ్చిందండి. అంటే ఒక గ్రాము రేట్ వచ్చేసి నాలుగు నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే అండి. ఇది ఒక పదిహే పదేళ్ల కిందట ఈ రేట్ అనేది ఉండేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బంగారం కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నామండి. సీతారామరాజు గారు ఇటీవల జరిగిన సమావేశంలో, నిన్న ఈవినింగ్ జరిగిన సమావేశంలో చెప్పండి జరిగింది. ఈ నైన్ క్యారెట్స్ బంగారం ప్రధాన నగరంలో అయినటువంటి హైదరాబాదు, చెన్నై, న్యూఢిల్లీ, తమిళనాడు, బెంగళూరు, ఈ విధంగా ముంబై, అలాగే కొచ్చి కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ యొక్క నైన్ క్యారెట్స్ బంగారాన్ని డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి అందుబాటులోనికి తీసుకొస్తామని కూడా చెబుతున్నారండి. చాలా మంది బంగారం కొనేందుకు మరింత అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఈ రోజు బంగారం ధర చూస్తే స్వల్పంగా తగ్గుతూనే ఉంటుంది చెప్పడం అయితే జరిగిందండి.